జై జై కేసీఆర్,
జై కవితక్క,
జై జై కవితక్క.
నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా, నీ నోటీసు గీటీసు telangana లో నై చల్తా. చల్తానా చల్తానా?
నై చల్తా, నై చల్తా.
మీరు గట్టిగా చెప్పాలన్నా నాకు కొంచెం ఆరోగ్యం అయితే బాగాలేదు, ఎందుకో దమ్మొస్తుంది కాబట్టి నేను కొద్దిగా గట్టిగా ఉర్రలేను, మీరే గట్టిగా చప్పట్లు కొట్టాలి. నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా, నై చల్తా నై చల్తా
telangana లో నై చల్తా,
చల్తా నై చల్తా telangana లో నై చల్తా,
నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా.
నోటీసు గీటీసు telangana లో నై చల్తా,
నోటీసు గీటీసు telangana లో నై చల్తా.
పోరాట పొత్తు పడుపు, పోరాట పొత్తు పడుపు మాతారు కేసీఆర్, పోరాట పొత్తు పడుపు
మాతారు కేసీఆర్.
నీ నోటీసు ఏం చేస్తాది, నీ నోటీసు ఏం చేస్తాది, చెల్లదు బావో సర్కారు.
నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా, నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా,
నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా,
నై చల్తా నై చల్తా telangana లో నై చల్తా.
జై telangana, జై కేసీఆర్, అవకాశం ఉంటే మళ్ళీ వస్తా, కొంచెం అలోప్ మహల్ వాడతారు.
జై telangana, జై కేసీఆర్.
హలో, ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా సోదరుడు శ్రీకాంత్ గౌడ్ గారిని కోరుతా ఉన్నాను.